Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ఒక ప్లాన్ వేసుకుంటుంది. అమ్మా, ఇప్పుడు ఆవిడ నన్ను ఎలా అయినా నేనంతట నేనే పిచ్చి లేదని ఒప్పుకుంటానని ఛాలెంజ్ చేసి వెళ్ళింది. అదే కాదు, ఇవాళ మా ఆయనకు కూడా నాకు పిచ్చి లేదేమోనని డౌట్ వచ్చేసింది. కాబట్టి ఈలోపు నేను పిచ్చిదాన్ని కాదు అనే నిజం బయటపడేలోపు మనం ఈ ఫ్యామిలీని డైవర్ట్ చేయాలి అని అంటుంది అనన్య. ఎలా చేస్తావమ్మీ అని అడుగుతుంది కాంచన. ఇదిగో ఆ స్విచ్ బోర్డ్ ఉంది కదా, అక్కడ చిన్న వైర్స్ కట్ చేశాను. ఇప్పుడు ఎవరు వెళ్ళి టచ్ చేసినా కరెంట్ షాక్ కొడుతుంది. శరణ్యని వచ్చి ఫ్యాన్ ఏమని అడుగు, అప్పుడు తను ఖచ్చితంగా స్విచ్ ఆన్ చేస్తుంది. అప్పుడు కరెంట్ షాక్ కొట్టి ఆ శరణ్య చచ్చిపోతుంది. ఇంకొన్ని రోజులు నా జోలికి ఎవ్వరూ రారు. ఆ ఆనంద భైరవి బంగారం లాంటి కోడలు చనిపోయిందని బోరు బోరున ఏడుస్తుంది. అప్పుడు నేనంటే ఏంటో ఆవిడికి తెలుస్తుంది అని అంటుంది అనన్య. ఏమో, నువ్వైతే ప్లాన్ చేసావు కదా, సరే ఉండు శరణ్యని పిలుస్తాను అని చెప్పి అమ్మ శరణ్య అని చెప్పి పిలుస్తుంది కాంచన. శరణ్య అనన్య దగ్గరికి వస్తుంది. ఏంటి పెద్దమ్మ అని అడుగుతుంది. గాలి ఆడటం లేదు, ఉక్కపోస్తుంది, కాబట్టి కాస్త ఫ్యాన్ వేయమ్మా అని అంటుంది కాంచన. అలా శరణ్య వెళ్ళి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయగానే ఫ్యాన్ ఆన్ అవుతుంది, కానీ ఎలాంటి కరెంట్ షాక్ కొట్టదు. ఒక్కసారిగా అనన్య అండ్ కాంచన ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇదేంటి, స్విచ్ ఆన్ చేస్తే కరెంట్ షాక్ కొట్టాలి కదా, మరి ఎందుకు అని చెప్పి ఇంకలా అనన్యని వెళ్ళి ఆ స్విచ్ బోర్డ్ని టచ్ చేయగానే ఒక్కసారిగా అనన్యకి షాక్ కొడుతుంది. ఇంకా షాకులు అలా కొడుతుంటే కాంచన కూడా తన వెనకాల వెళ్ళి తను కాంచన కూడా అనన్యని ముట్టుకునేసరికి ఇద్దరికి షాక్ కొడుతుంది. అప్పుడే కరెక్ట్గా రోహిత్ వీళ్ళందరూ వచ్చేసి రూమ్లోకి పెద్ద కర్ర తీసుకొని అలా అనన్య చేతిపై కొడతాడు. అప్పుడు వదిలేస్తుందనమాట అనన్య. ఇదేంటి, మనం కరెంట్ షాక్ ఇవ్వాలనుకుంటే మనకి కరెంట్ షాక్ తగిలింది, ఏమైంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట అనన్య అండ్ కాంచన. ఇంకా ఆనంద భైరవి అనన్య దగ్గరికి వచ్చి, ఏంటి పిల్ల పిచ్చి పిచ్చుక, ఏంటి అలా చూస్తున్నావు? ఓ శరణ్య ఆన్ చేసినప్పుడు షాక్ కొట్టింది, నేను ఆన్ చేసినప్పుడు ఎందుకు షాక్ కొట్టిందనేగా, ఎందుకంటే అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తారు ఆనందభైరవి. ఇంకా వీళ్ళు ఈ ప్లాన్ వేసుకోవడం ముందే విన్న ఆనందభైరవి ఎప్పుడైతే శరణ్య స్విచ్ ఆన్ చేయబోతుందో వాళ్ళ బయటే ఉన్న మెయిన్ స్విచ్ బోర్డ్ని ఆఫ్ చేస్తారు. కరెక్ట్గా స్విచ్ చేయగానే ఆన్ చేస్తారు, అందుకే ఫ్యాన్ తిరుగుతుంది. సో అనన్య ఏమైందని చెప్పి వెళ్ళి చూసేసరికి షాక్ కొడుతుంది. అర్థమైందా, నువ్వు ఒక అడుగు ముందుకు వేస్తే నేను 10 అడుగులు ముందు వేస్తా. నీకు ఒక మట్టి బుర్రుంటే నాకు 10 తలలంతా తెలివి ఉంది. కాబట్టి నా జోలికి నా వాళ్ళ జోలికి ఇంకొకసారి రావద్దు. ఇప్పుడు జస్ట్ కరెంట్ షాక్ కొట్టిందంతే, తర్వాత మాడిపోతావు, జాగ్రత్త అని చెప్పి ఆనందభైరవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అనన్య కోపంగా రగిలిపోతూ ఎలా అయినా ఆనందభైరవిని దెబ్బ కొట్టాలని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. అలా ఇంకా సమీరని డిశ్చార్జ్ చేసి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. అదంతా చూస్తూ సమీర చాలా బాగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా శరణ్య చేతులు పట్టుకొని చెప్తుంది సమీర. మనిషి అన్నాక మనిషిని నమ్మాలి, సహాయం చేయాలి. అందుకే నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. కానీ నువ్వు మాత్రం ఇంకా ఎలాంటి కోరికలు తీరకుండా చనిపోకూడదు. రేపే రేపే మీ పెళ్లి చేస్తాను అని అంటుంది శరణ్య. ఇంకా అలా దర్శన్ ఈ విషయం అమ్మకి అని అంటారు. లేదండి, ఈ విషయం ఆనంద అత్తయ్యకి తెలియకూడదు, తెలిస్తే ఆవిడ తట్టుకోలేరు, కాబట్టి ఈ విషయం తెలియకుండానే జరిపిద్దామని చెప్పి శరణ్య దర్శన్ మాట్లాడుకుంటారు. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి ఇంటికి ఆఫీస్ స్టాఫ్ వస్తారు. వచ్చి, మేడం మిమ్మల్ని కంగ్రాచులేట్ చేయడానికి స్పెషల్గా వచ్చాం మేడం, ఎందుకంటే 1000 కోట్ల కాంట్రాక్ట్ అనేది మీకు వచ్చింది కాబట్టి మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి వచ్చాం మేడం అని చెప్పి అంటారు. ఇంకా వెంటనే ఆనందభైరవి రండి కూర్చోండి అమ్మ శరణ్య అని పిలుస్తుంది. శరణ్య అందరికీ కాఫీ టీ తీసుకొని వస్తుంది. అప్పుడే ఇంకా అనన్య ఈ అవకాశాన్ని ఎలా అయినా నేను వాడుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే ఆ కాఫీని ఖచ్చితంగా పడేయాలి అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్తూ పిచ్చిదానిలా ఎగురుతూ ఉంటుంది అనన్య. ఇప్పుడు వాళ్ళపై కాఫీ పడేస్తే అప్పుడు అందరూ ఆనందభైరవిని తిట్టుకుంటారు. అదే కదా నాకు కావాల్సింది, ఆవిడ పరువు పోవాలని చెప్పి అలా ఇంకా వెంటనే వచ్చి కాఫీని పడేయాలి అనుకుంటే అదే టైంకి ఆనందభైరవి కాళ్ళు అడ్డు పెట్టేసరికి అందరి ముందు ధబేలని చెప్పి కింద పడిపోతుంది అనన్య. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అనన్య గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంకా అనన్య అందరి ముందు అవమానపడేసరికి కోపంతో రగిలిపోతుంది. కాంచనా, ఇంట్లో మతిస్థిమితం లేని వాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలని తెలీదా? మామూలు టైంలో రింగా రింగా తిరుగుతూ ఉంటావు కదా, మరి నీ పిచ్చి కూతుర్ని పట్టించుకోవా అని అంటారు ఆనందభైరవి. అయ్యో ఇప్పుడే పక్కకెళ్ళొచ్చానా వదిన గారు, ఇదిగో తీసుకెళ్ళిపోతాను రా అమ్మి రా అని చెప్పి ఇంకా వెంటనే అలా తీసుకువెళ్ళిపోతుంది అనన్యని కాంచన. ఆనందభైరవి పొగరుగా అలా ఇంకా అనన్య వైపు చూస్తారు. అప్పుడే ఇంకా మేనేజర్ వాళ్ళు, మేడం మీరు 1000 కోట్ల కాంట్రాక్ట్ సాధించినందుకు చాలా హ్యాపీగా ఉంది, మరి వీటి వల్ల మనకి వచ్చే లాభాన్ని తలుచుకుంటుంటేనే షేర్ హోల్డర్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
మార్కెట్లో వాళ్ళ వాల్యూ పెరుగుతుందని చాలా హ్యాపీగా ఉన్నారు అని అంటారు. కేవలం షేర్ హోల్డర్స్, క్రెడిటర్స్ మాత్రమే కాదు మేనేజర్ గారు, మన కోసం పనిచేస్తున్న ఎంప్లాయీస్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కాబట్టి నేను 2 మంత్స్ శాలరీని బోనస్ ఇవ్వాలి అనుకుంటున్నాను అని అంటారు ఆనందభైరవి. ఇంకా మేనేజర్ వాళ్ళందరూ క్లాప్స్ కొడతారు. మేడం ఎప్పుడెప్పుడు డబ్బులు తీసుకుందామా అని చూస్తూ ఉంటారు, బిజినెస్లో వాళ్ళకెంత లాభం వస్తుందా అని చూస్తారు. కానీ మీరు మీకు వచ్చిన కాంట్రాక్ట్లో ప్రాఫిట్ని కూడా బోనస్ ఇవ్వాలనుకుంటున్నారు. చాలా మంచివి మేడం, thank you madam అని చెప్పి ఇంకక్కడి నుండి ఆఫీస్ స్టాఫ్ వెళ్ళిపోతారు. పాపం శరణ్య ఆనందభైరవి వైపు చూస్తూ, అత్తయ్య గారు మీరు ఎంత మంచివారో, కానీ మీరు మాత్రం నేను చేస్తున్న ఈ త్యాగాన్ని ఎలా గుర్తిస్తారో అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటుంది శరణ్య. ఏంటి శరణ్య, నిన్ను నిన్నటి నుండి గమనిస్తున్నాను, ఏదో పరధ్యానంగా ఉన్నావు, నిజం చెప్పమ్మా ఏమైంది అని అడుగుతారు. అయ్యో అత్తయ్య గారు, ఇవాళ మధ్యాహ్నమే నేను దర్శన్కి సమీరకి పెళ్లి చేస్తున్నానని తెలిస్తే మీరు ఏమైపోతారో అని చెప్పి బాధపడుతూ ఉంటుందన్నమాట శరణ్య. అబ్బే ఏం లేదు సార్, ఏం లేదు అత్తయ్య గారు, నేను గుడికి వెళ్ళి రావాలనుకుంటున్నాను, వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతుందనమాట శరణ్య గుడికి. ఇంకప్పుడే దర్శన్ కూడా గుడికి రీచ్ అవుతాడు. అలా ఇంకా సమీరని పెళ్లి కూతురు తయారు చేసి ప్రకాష్ అయితే వస్తాడనమాట. ఇంకా ప్రకాష్ని చూసి అలా శరణ్య చూస్తూ ఉంటుంది. రండి కూర్చోండి అని చెప్పి అలా ఇంకా మండపంలోకి అందరినీ తీసుకుని వస్తుంది శరణ్య. అప్పుడే కరెక్ట్గా దర్శన్ శరణ్య వైపు చూస్తూ, శరణ్య నీకు బాధగా లేదా, నేను ఏం చెప్పినా నువ్వు చేసేస్తావా అని అడుగుతారు. అయ్యో అలా అడుగుతున్నారేంటండి, మీరు ఏం చెప్పినా నేను అది చేస్తాను అనడం కాదు, కానీ మీరు ఒక మంచి పని చేస్తున్నారు కాబట్టే మీకు తోడుగా ఉన్నాను అని అంటుంది శరణ్య. ఇంకా వెంటనే తాళి తన చేతిలోకి తీసుకుంటాడనమాట దర్శన్. తీసుకొని కరెక్ట్గా అలా ఇంకా సమీరకి కట్టబోతూ వెంటనే ఆ తాళిని పక్కకి విసిరేస్తాడు దర్శన్. ఒక్కసారిగా సమీర షాక్ అయిపోతుంది. ఇంక ప్రకాష్, ఏంటి బావగారు ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతారు. వెంటనే దర్శన్ ప్రకాష్ చెంప పగలగొడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రకాష్. బావగారు అని అంటారు. నోర్మయ్, ఇంకొకసారి నన్ను బావగారు అని పిలిచావో చంపేస్తా, నాటకాలు ఆడితే కని పెట్టలేననుకున్నారా, తెలీదనుకున్నారా అని గట్టిగా అడుగుతాడు దర్శన్. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. శరణ్య ఏవండి అని అంటుంది. అవును శరణ్య, వీళ్ళు మన దగ్గర ఆడింది నాటకం, అది నేను తెలుసుకున్నాను శరణ్య అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు దర్శన్. ఎప్పుడైతే హాస్పిటల్ నుండి బయటికి వస్తారో అప్పుడే కరెక్ట్గా ఒక ఇద్దరు మాట్లాడుకోవడం వింటాడనమాట దర్శన్. రేయ్, ఆ రూమ్ నెంబర్ 102 ఉంది కదా, వాళ్ళు యాక్టింగ్కి ఏదో రెంట్కి తీసుకున్నారా, ఎక్కువ డబ్బులే ఇస్తానన్నారు, అందుకే మా డాక్టర్ గారు కూడా పట్టించుకోలేదు అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే, ఇదేంటి రూమ్ నెంబర్ 102 సమీరా ఉన్న రూమ్ కదా అని చెప్పి ఆలోచిస్తాడు. అప్పుడే ఇంకా ఒక డాక్టర్కి అయితే తనకి తెలిసిన ఒక డాక్టర్కి కాల్ చేసి సమీరా రిపోర్ట్స్ని కలెక్ట్ చేసుకొని పంపిస్తాడనమాట, ఫేక్ రిపోర్ట్స్ని. వీటిని ఒకసారి ఎగ్జామిన్ చేసి నాకేంటో చెప్పవా అని చెప్పి అడుగుతారు దర్శన్. దర్శన్, ఇవి ఫేక్ రిపోర్ట్స్ దర్శన్, నువ్వు ఆ అమ్మాయి బ్లడ్ గ్రూప్ AB negative అని చెప్పావు, కానీ ఇక్కడ ఏ పాజిటివ్ ఉంది, అంటే ఖచ్చితంగా ఇది ఫేక్, అండ్ నువ్వు చెప్పినట్టు ఈ రిపోర్ట్స్లో అసలు క్యాన్సర్ అనేదే లేదు అని డాక్టర్ చెప్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట దర్శన్. ఇంకా అలా నిజం తెలుసుకొని వెంటనే వీళ్ళకి ఇలా కాదని చెప్పి ముందే ఒకవేళ చెప్తే పారిపోతారని దర్శన్ అక్కడి వరకు తీసుకువస్తాడు. ఇంకా వెంటనే ప్రకాష్ చెంప పగలకొట్టి, ఎందుకు ఎందుకు నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారు, ఎందుకు చేయాలనుకుంటున్నారు అని గట్టిగా అడుగుతారు. ఇంకా వెంటనే సమీరా, నీకోసమే ఇదంతా చేయాలనుకుంటున్నాను, ఇలా జాలి చూపిస్తేనైనా నువ్వు నా మెల్లో తాళి కడతావనుకున్నాను దర్శన్ అని అంటుంది సమీరా. ఛ, నువ్వసలు మాట్లాడొద్దు సమీరా, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు. ఇప్పుడు చెప్తున్నాను వినండి, శరణ్య నా భార్య. ఇంకొకసారి శరణ్య జోలికి వస్తే, నన్ను శరణ్యని విడదీయాలని చూస్తే ఊరుకోను, రా శరణ్య అని చెప్పి అక్కడి నుండి శరణ్యని తీసుకుని వచ్చేస్తాడు దర్శన్. దర్శన్, ఇప్పుడు నువ్వు నన్ను వదిలేశావేమో, కానీ నేను మాత్రం నిన్ను వెంటాడుతూనే వెంటాడుతూనే ఉంటాను అని గట్టిగా చెప్తారనమాట. అలా ఇంకా సమీరా, నువ్వు నన్ను ఏం చేయాలన్నా ఇద్దరు వ్యక్తుల్ని దాటాలి, ఒకటి మా అమ్మ, ఇంకొకటి నా భార్య, అది గుర్తుపెట్టుకో అని చెప్పి అక్కడి నుండి దర్శన్ వెళ్ళిపోతాడు. ఇంకా పాపం శరణ్య దర్శన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. నువ్వేమి కంగారు పడదు శరణ్య, నేను ఈ విషయాన్ని నీకు కావాలని చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని నేను ఇదంతా చెప్పలేదు. పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నాను, నువ్వేమంటావు అని అడుగుతారు. ఏవండి, పోలీస్ కేసు వరకు ఎందుకు, ఇదే ఆఖరి తప్పుగా వదిలేద్దాం, లేకపోతే వాళ్ళు మారుతారేమో చూద్దాం, మారకపోతే అప్పుడు అత్తయ్య గారికి చెప్దాం అని అంటుంది శరణ్య. ఓకే శరణ్య అని చెప్పి ఇంకలా దర్శన్ శరణ్య ఇద్దరూ ఇంటికి రీచ్ అవుతారు. ఆనందభైరవి శరణ్యతో, శరణ్య నీకోసమే ఎదురు చూస్తున్నాను, రేపు లహరికి హల్దీ ఫంక్షన్ జరిపించాలని సరోజారావు గారు కాల్ చేశారు, కాబట్టి హల్దీ ఫంక్షన్ని ఘనంగా జరిపించాలి అని అంటారు ఆనందభైరవి. అంటే రేపు మా చెల్లెమ్మకి హల్దీ ఫంక్షన్ అన్నమాట అని అంటాడు రోహిత్. అవును నాన్న రోహిత్ అని అంటారు. ఇంకలా హల్దీ ఫంక్షన్ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదంతా చూసి ఖచ్చితంగా ఇంకలా చాలా జెలస్గా ఫీల్ అవుతుంది అనన్య. ఇంకలా కాంచన అనన్యతో, ఏందమ్మి వాళ్ళందరూ సంతోషంగా హల్దీ ఫంక్షన్ చేసుకుంటుంటే మనమేమో ఇలాగే ఇలాగే చూస్తూ కూర్చోవాలా అని అడుగుతుంది. వెంటనే అనన్య, అమ్మా ఎందుకలా అనుకుంటున్నావు, ఇదేంటో తెలుసా, పౌడర్. ఈ పౌడర్ ఒక్కసారి స్కిన్కి టచ్ అయితే ఒంటి నిండా దురదలు వస్తాయి. కాబట్టి ఆ లహరికి రాసే పసుపులో ఈ పౌడర్ కలిపేశామనుకో, ఆ లహరి రోజంతా బాధపడుతూ ఉంటుంది, పెళ్లి కల్లా దాని ఫేస్ దరిద్రంగా తయారవుతుంది. అప్పుడు ఆనంద భైరవి నా దగ్గర ఓడిపోతుంది అని అనన్య ఎవ్వరికీ తెలియకుండా వెళ్ళి ఆ పౌడర్ కలిపేస్తుంది పసుపులో. ఇంకా అలా లహరికి తీసుకువచ్చి అలా ఇంకా చైర్లో కూర్చోబెట్టి పసుపు స్నానాలు చేపిస్తూ ఉంటారు ఆనంద భైరవి. ఇంకదంతా చూస్తూ చేపించు, ఏమవుతుందో నేను చూస్తాను అని చెప్పి అలా ఇంకా చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఆ పసుపుని డైరెక్ట్గా తీసుకువెళ్ళి అనన్య ఫేస్పై పడేలా చేస్తుంది ఆనంద భైరవి. ఇంక అనన్య గింజుకుంటూ ఉంటే ఇటువైపు హ్యాపీగా కొత్త పసుపుని తీసుకువచ్చి ఇంకా లహరికి పసుపు స్నానాలు చేపిస్తూ హ్యాపీగా చూసుకుంటారు. అదంతా చూస్తూ దర్శన్, శరణ్య, రోహిత్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఫోటోషూట్లో పాల్గొంటుంటే అదంతా చూసి అనన్య చాలా చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది. ఇటువైపు దర్శన్ అండ్ శరణ్య ఇద్దరు కలిసి కపుల్ లాగా హ్యాపీగా ఫోటోకి పోజిస్తూ ఉంటారు, డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అదంతా చూసిన అనన్య కుళ్ళుకుంటూ ఉంటుంది. లహరి మాత్రం, వదినా నిన్ను అన్నయ్యతో కలిసి ఇలాగే చూడాలి అనుకున్నాను, ఇలా చూడగలుగుతున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది. నీ విషయంలో నేను నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, టెన్షన్కి గురి చేశాను, కానీ నువ్వు ఇలా సంతోషంగా ఉండడమే నేను కోరుకుంటున్నాను అని చెప్పి పాపం హ్యాపీగా లహరి అండ్ ఇటువైపు ఆనంద భైరవి ఇద్దరూ డ్యాన్స్ వేస్తున్న దర్శన్ శరణ్య వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.